హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను చాలా బిజీ బిజీగా ఉంటూ కొన్ని కొన్ని పనులు పెండింగ్ పెట్టానండి. అన్ని పనులు కాకపోయినా సరే ఈరోజు కొద్దిగా ఖాళీగా ఉన్న టైంలో ఒక రెండు మూడు పనులు అయితే కనుక ఫినిష్ చేశానండి. ఆ పనులు ఏంటో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఇంట్లో శుభ్రత గురించి మాట్లాడాలి అన్నా లేదా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకునేటప్పుడైనా సరే ఫస్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తానండి. బయట మాత్రం ముందు మొక్కల దగ్గర నీట్గా నేను మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇలా బయట మెయింటైన్ చేసామంటే ఆటోమేటిక్గా మనం ఇంట్లో కూడా అలానే మెయింటైన్ చేస్తూ ఉంటాము. అందుకని నేను స్టార్టింగ్ అంటే ఇక్కడి నుంచే నీట్నెస్ అనేది నేను స్టార్ట్ చేస్తూ ఉంటాను, అంటే క్లీనింగ్ పనులు అనేవి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి చాలా బిజీ బిజీగా ఉంటూ ఉన్నానని. అదే కాక కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పూజలని, పొద్దున్నే లేగటం అని అట్లా ఏవో ఒక పనులు సరిపోతూ ఉన్నాయి. అలానే కొద్దిగా కొన్ని పనుల వల్ల ఇంట్లో పనులు అనేవి ఇలా పెండింగ్ ఉంచేసానండి. ఇప్పుడు ఆ పనులు ఈరోజు చేసేసుకుందాంలే అని చెప్పేసేసి, అంటే ఒక రెండు మూడు పనులైనా కంప్లీట్ చేద్దాం, రోజుకు రెండు మూడు పనులు చేసుకుంటూ ఉంటుంటే పనులన్నీ ఒక నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ నేను బయట మొక్కల దగ్గర పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా మొక్కలు ఆకులు రాలిపోతా ఆకులు పండిపోతూ ఉంటాయి కదా. ఈ మొక్కల్లో ఉన్న ఈ ఎండిటాకులు చూస్తుంటే తెలుస్తుందండి నేను ఎంత బిజీగా ఉన్నాను. నేను ఎప్పుడైనా సరే ఎంత బిజీగా ఉన్నా సరే ఒక ఐదు నిమిషాలైనా సరే ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇక్కడ మొత్తం నీట్గా క్లీన్గా ఉంచుకుంటాను. అంటే ఆ పనులు చేసుకోవటానికి కూడా నాకు అసలు టైం కుదరలేదండి. అందుకనే ఒక వన్ మంత్ నుంచి దాదాపు వీడియోస్ కూడా టైంకి పోస్ట్ చేయలేకపోతున్నాను. నేను చెప్పాను చూసారా ఇందాక, పెండింగ్ పెట్టిన పనులు ఒక రెండు మూడింటినైనా సరే కంప్లీట్ చేయాలని చెప్పేసి, అందులో ఒకటి ముఖ్యంగా వీడియో తీసి రేపు మార్నింగ్ పోస్ట్ చేయటం అండి. అంటే ఈరోజు పోస్ట్ చేయటం, అట్లానే ఆ పనులతో పాటు వీడియో కూడా చేసుకుంటూ ఈ పనులు అనేవి కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బయట మొక్కలకి సారీ మొక్కల్లో ఉన్న ఎండుటాకులు పండిపోయిన ఆకులు మొత్తం తీసేసేసి ఇక్కడ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మొక్కలకు కూడా నేను ఎప్పుడు రోజు రెండు పూట్ల నీళ్ళు పోస్తాను, అవి కూడా సరిగ్గా పోయటం లేదు. ఇంకా ఈవినింగ్ మాత్రం మొక్కలు మొత్తానికి ఒక్కసారి వాటరింగ్ చేసేసి ఇక్కడ మొత్తం శుభ్రంగా కడిగేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం మొక్కలు మాత్రం చక్కగా నీట్గా ఉన్నాయి. ఇక ఇప్పుడైతే కనుక ఇంకొక పని ఏంటి అంటే, ఇంట్లోనే చక్కగా ఫ్రెష్గా ఆకుకూరల కోసం విత్తనాలు అనేవి ఇంట్లోనే టబ్స్లోనే వేసుకుని ఆకుకూరలు అనేవి పెంచుతానండి. కానీ ఇప్పుడు ఎక్కువగా బయట ఆకుకూర విత్తనాలు ఒకవేళ దొరికినా సరే సరిగ్గా మొక్కలు అవి రావట్లేదు. అందుకని ముఖ్యంగా తోటకూర వేసినప్పుడు ఒకటి రెండు మొక్కలు అలా వదిలేస్తానండి. ఇలా కొద్దిగా పెరిగిన తర్వాత వీటికి విత్తనాలు వస్తాయి. వీటి కంకులు మొత్తం నేను కట్ చేసేసి ఎండలో ఎండబెట్టేసేసి ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత మళ్ళీ టబ్ మొత్తం క్లీన్ చేసేసి ఈ విత్తనాలన్నీ చల్లేస్తాను. ఇప్పుడు వాటి కోసమే ఇవన్నీ ఇలా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ కట్ చేసిన కంకులు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి మొత్తం తీసేసి ఎండలో ఎండబెట్టేస్తాను. కానీ ఈరోజు అయితే కనుక ఎండ అయితే కనుక రాలేదు, వాతావరణం చాలా చల్లగా ఉంది. సరేలే ఎలానో కట్ చేసా కదా, అందుకని ఇప్పుడు చిన్నగా ఆ కంకుల నుంచి వాటి మొత్తాన్ని సపరేట్ చేసేసి, అంటే కొమ్మల్ని కంకుల్ని జస్ట్ సపరేట్ చేసేసి ఇలా ఒక ప్లేట్లో పెట్టి ఇక్కడ పెట్టేస్తాను. ఇలా ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టిన తర్వాత ఇందాక నేను ఎప్పుడు ఆకులు వేసే టబ్స్ ఉంటాయి చూసారా, దాంట్లో అవి చల్లేసానంటే రెండు మూడు రోజులకి చక్కగా మొలకలు వచ్చేస్తాయి. అదే కాక నేను ఒక టెన్ డేస్ నుంచి దేవుడికి పెట్టిన పూలు ఉంటాయి చూసారా, అవి కూడా చక్కగా సపరేట్గా పక్కన పెట్టేస్తున్నాను. ఎప్పుడైతే ఈ ఆకుకూర విత్తనాలు వేస్తానో, విత్తనాలు వేసే ముందు రోజు కానీ లేదా ఒక గంట ముందు కానీ ఆ టబ్స్ మీద ఉన్న మట్టి మొత్తాన్ని తీసేసి, అంటే మొత్తం కాదు ఒక హాఫ్గా తీసేసి, దేవుడికి పెట్టిన పూలు ఉంటాయి చూసారా, ఆ పూలు మొత్తాన్ని ఆ టబ్స్లో వేసేసి మట్టి వేసిన తర్వాతే ఈ ఆకుకూర విత్తనాలు అనేవి వేస్తాను. వాటి కోసం కూడా ఇప్పుడు ఈ పువ్వులు మొత్తం ఒక రెండు రోజులు అంటే విత్తనాలతో పాటు ఇవి కూడా ఎండలో పెట్టేద్దాము అని చెప్పేసి ఇవైతే కనుక ఇలా సపరేట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఎండలో ఎండబెట్టేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే కనుక నేను ఇందాక పోర్టుకోలో మొక్కలు చూపించా కదా, ఆ మొక్కలకైతే కనుక ఇలా ఎండబెట్టిన దేవుడి పూలు కానీ కిచెన్ వేస్ట్ కానీ మొత్తం మిక్సీలో వేసేసి పౌడర్ లాగా చేసేసి, అలానే ఎగ్ షెల్స్ని కూడా పౌడర్ లాగా చేసేసి వాటర్లో కలిపి పోసేస్తాను. లేదా మొక్కలపైన ఒక రెండు మూడు స్పూన్లు ఆ పౌడర్ మొత్తం చల్లేసేసి నీళ్ళు పోసేస్తాను. ఆ మొక్కలు ఇంత ఫ్రెష్గా ఇంత బలంగా ఉండటానికి రీజన్ అయితే ఇదేనండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఎండలో పెట్టేస్తున్నాను. ఇక ఫస్ట్ తారీఖు కూడా వచ్చింది. అలానే ఇంట్లో సరుకులు కూడా తెప్పించుకోవాలి. ఇలా అయిపోయిన సరుకులు మొత్తాన్ని మళ్ళీ వీటిల్ని రీఫిల్ చేసుకోవడానికి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఈరోజు అయితే కనుక ఈ టబ్స్ని అయితే కనుక క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. వీటిల్లో నేను ఒక దాంట్లో ఉల్లిపాయలు అలానే వెల్లుల్లిపాయలు వేస్తాను. ఇప్పుడు వీటిని అయితే కనుక శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటున్నాను. రేపు కానీ లేదా రెండు మూడు రోజులైన తర్వాత వీటికి సంబంధించిన సరుకులు తెప్పించుకున్నప్పుడు వీటిలో ఫిల్ చేసేసుకోవడానికి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను.
నేను ఏ సీజన్లో అయినా సరే సరుకులు తెప్పించుకున్న తర్వాత ఏవైనా సరే చక్కగా ప్లేట్స్లో పోసేసి ఒకరోజు మొత్తం ఎండలో ఎండబెట్టిన తర్వాత వాటి వాటి బాక్సెస్లో వేసేసి కబోర్డ్స్లో పెట్టేసుకుంటాను. కానీ ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో మాత్రం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మిరపకాయలు ఇవి మాత్రం కంపల్సరిగా ఎండలో పెట్టిన తర్వాత, అంటే ఒకరోజు ఎండలో కొద్దిగా ఎండిన తర్వాత మాత్రమే నేను వీటిలో పెట్టేసుకుంటాను. అదే కాక ఇది వింటర్ సీజన్, అందులో మనం తెచ్చుకునే సరుకులు కూడా ఎక్కువగా ఏసీ స్టోర్స్లోంచి తెచ్చుకుంటాం కాబట్టి వాటిని తెచ్చి అలానే బాక్సెస్లో పెట్టేసి కబోర్డ్స్లో పెట్టుకుంటే కనుక పురుగు పట్టి అవి తొందరగా పాడైపోతూ ఉంటున్నాయి. అందుకని నేను వాటిని ఒక్క రోజైనా సరే ఎండలో బాగా ఎండబెట్టిన తర్వాతే స్టోర్ చేసుకుంటాను. మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు సపోటాలు కనిపించాయండి, ఇంకా అవి తీసుకుని వస్తున్నాను. జ్యూస్ చేద్దాము అనుకున్నా కానీ వాతావరణం బాగా చల్లగా ఉంది కదా, ఇంకా సరేలే ఈవినింగ్ పిల్లలకి వచ్చే టైంకి చక్కగా వీటిని ఒలిచి ఇచ్చేద్దాము అని చెప్పేసి ప్రస్తుతానికి ఇవైతే కనుక శుభ్రంగా కడిగి మాత్రం పెట్టేస్తున్నాను. ఇక నేను వీడియోస్ కరెక్ట్గా అంటే కంటిన్యూస్గా టైంకి పోస్ట్ చేయలేకపోవడానికి కారణం కూడా ఇంకోటి ఏంటి అంటే, నేను చేసుకునే పనులు ఏవైనా సరే ఎప్పుడూ ఒకేలాగా ఉంటాయండి. అంటే నా వర్కింగ్ స్టైల్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఒకే టైంకి అలా జరుగుతూ ఉంటాయి. మీరు కూడా పనులు చూసి చూసి బోర్ ఫీల్ అవుతారేమో అని చెప్పేసి అక్కడికి చాలా పనులు నేను స్కిప్ చేస్తూ కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న అంటే ఈ వీడియోలో పనులు కూడా ఏదో ఒక వీడియోలో చూసే ఉండి ఉండవచ్చు. ఇంట్లోకి వాడే సరుకులు ముఖ్యంగా టిఫిన్స్కి సంబంధించినవండి. అవి మినపప్పు అవ్వచ్చు, పెసలు, శనగలు, శనగ్గింజలు, పుట్నాల పప్పు, అలానే గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి, ఇవి ఏవైనా సరే అండి అన్నీ అయిపోయేటట్టుగా మాత్రం వాడను. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మినపప్పు కొద్దిగా ఒక రెండు గిద్దెలు వేయాలి. ఇక రెండు గిద్దెలు ఉంది అనుకున్నప్పుడు మాత్రం ఒక గిప్పుడు మినపప్పు తీసి మాత్రం పక్కన పెట్టుకుంటాను. అలానే పెసలు, శనగలు ఏవైనా సరే అన్నీ వాడేయకుండా కొద్ది కొద్దిగా అలా ఉంచుకుంటాను. అలా ఉంచుకున్నవి ఈరోజు యూజ్ అయినాయండి. దాదాపుగా టిఫిన్కి సంబంధించిన పప్పులన్నీ అయిపోయినాయి. ఇంకా అందుకని బాక్సెస్లో కొద్ది కొద్దిగా అలా ఉంచుతా కదా, అవన్నీ కలిపేసేసి ఈరోజైతే కనుక నానబెట్టేశాను. ఇవి రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే కనుక సరిపోతాయి అన్నట్టు నేను వీడియో తీసే హడావుల్లో అంటే మీకు ఇది షేర్ చేసుకుందాం చూయిద్దాం అనుకొని ఉన్నవి బాక్సెస్లో మొత్తం వేసేస్తూ వేసేస్తూ అటుకులు కూడా కొద్దిగా ఉన్నాయి, అవి కూడా వేసేసాను. యాక్చువల్గా అటుకులు అయితే కనుక నానబెట్టవలసిన అవసరం లేదండి, ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు నానబెడితే సరిపోతుంది. కానీ ఈ బాక్స్లో మాత్రం నేను ముందే అటుకులు వేసేసి నానబెట్టేశాను. ఇక ఇదైతే కనుక ఈవినింగ్ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక ఓ మంచి కాఫీ తాగుదామని చెప్పేసి పాలైతే కనుక కాగబెట్టేస్తున్నాను. అన్నట్టు వీడియోని ఇప్పటి వరకు అంటే ఈ పది నిమిషాల్లో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే కనుక నేను చేసిన చిన్న పొరపాటు అయితే కనుక తెలిసి ఉండవచ్చు అనుకుంటున్నాను. కానీ నేను కూడా వీడియో తీసే హడావుల్లో మాత్రం ఆ మిస్టేక్ అనేది చేశాను. కానీ అంత అజాగ్రత్తగా మాత్రం అస్సలు ఉండకూడదండి. తర్వాత నాకు అంటే వీడియో తీసుకున్న తర్వాత చూస్తే మాత్రం నాకు అర్థమైంది. గబుక్కున మళ్ళీ ఆ తప్పుని కరెక్ట్ చేసుకున్నా నేను. అది వీడియోలో అయితే కనుక క్లియర్గా కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి మీరు. అంటే మీరేమన్నా ఐడెంటిఫై చేస్తే కనుక ఒక చిన్న మెసేజ్ చేయండి. తర్వాత ఈరోజు ట్యూస్డే కదా, ఎప్పట్లాగానే మనీ సేవింగ్ కోసం ఇప్పుడైతే కనుక దీంట్లో డబ్బులు వేసేస్తున్నాను. ఇది నేను ప్రతి వీడియోలో మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే కనుక ఎవరైనా మోటివేట్ అవుతూ మనీని సేవ్ చేయటానికి. రెండోది ఏంటంటే నేను కంపల్సరిగా ప్రతి వారంలో రెండు రోజులు మాత్రం వీడియోలు ఇలా చూపిస్తూ అయినా సరే మనీని సేవ్ చేద్దాం, అది కూడా నా కోసమే అనుకుని మాత్రం కంపల్సరిగా ఇది మీకైతే కనుక నేను అంటే ప్రతి వారం చూపిస్తూనే ఉన్నాను నేను మనీ సేవ్ చేయటం. ఇందాక పాలు స్టవ్ మీద పెట్టి ఇటు వచ్చానండి, అటు పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడైతే కనుక ఒక మంచి కాఫీ తాగుదాం అనుకున్నాను. నిజంగా నాకు టీ అయితే అంత నచ్చదు, ఈ మధ్య కొద్దిగా కాఫీ కూడా అలవాటయింది. ఎక్కువగా గ్రీన్ టీ అయితే తీసుకుంటూ ఉంటాను, అది కూడా రోజుకి ఒక్కసారి మాత్రం. ఇక వాతావరణం కూడా చల్లగా ఉంది, అలానే నేను చేసుకోవాల్సిన పనులు కూడా అయిపోయినాయి. కొద్దిగా రిలాక్స్గా కాఫీ తాగుదాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక కాఫీ కలుపుకుంటున్నాను.
లాస్ట్గా మీ అందరికీ ఒక చిన్న మాట అండి. ఏంటంటే నా వీడియోస్ కంటిన్యూస్గా చూసేవాళ్ళు ఉండి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నా వీడియోస్లో నచ్చినవి అంటే మార్నింగ్ రొటీన్ అవ్వచ్చు, night routine, ఆఫ్టర్నూన్ రొటీన్, లేదా క్లీనింగ్ వీడియోస్ కానీ, Gold saving tips, money saving tips, ఇలా ఏవైనా సరే ఒక వీడియో చూసి మోటివేట్ అయ్యామో అలాంటి వీడియో ఇంకేమైనా సరే పోస్ట్ చేయండి అంటే కనుక కంపల్సరీగా మీకోసం నేను తీసి పోస్ట్ చేస్తాను. అన్నట్టు ఎవరు ఎక్కువగా ఎలాంటి వీడియోని కోరుకుంటారో ఆ వీడియోని మాత్రం పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. మీరందరూ తప్పకుండా మెసేజ్ చేస్తారు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.